Hello viewers, welcome to oneindia Telugu. ఆర్థిక అంశాలు తరచూ మారుతూనే ఉంటాయి. వాటి గురించి ఎప్పటికప్పుడు మనం తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం. ఈ క్రమంలోనే June నుంచి అమలు కానున్న కొత్త రూల్స్పై ఓ లుక్ వేద్దాం. June నెలలో కొన్ని బ్యాంకులు క్రెడిట్ కార్డ్ రివార్డ్ పాయింట్లకు సంబంధించి మార్పులు చేస్తున్నాయి. ఎఫ్డి వడ్డీ రేట్లు కూడా కొన్ని బ్యాంకులు సవరిస్తున్నాయి. ఈపీఎఫ్ఓలోనూ మార్పులు రాబోతున్నాయి. ఆధార్ ఉచిత అప్డేట్ గడువు కూడా ముగిసిపోతుంది. ఈ క్రమంలోనే జూన్లో రాబోయే మార్పులేంటో ఒకసారి చూద్దాం పదండి. ఫిక్స్డ్ డిపాజిట్ RBI రెపో రేటును తగ్గించిన నేపథ్యంలో హెచ్డిఎఫ్సి, యాక్సిస్, ఐసిఐసిఐ వంటి బ్యాంకులు డిపాజిట్లపై వడ్డీ రేట్లను తగ్గించాయి. సూర్యోదయ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ ఎఫ్డీలపై వడ్డీ రేట్లను June ఒకటి నుంచి తగ్గిస్తున్నట్లు ఇటీవల ప్రకటించింది. June ఒకటి నుంచి ఇతర బ్యాంకులు వడ్డీ రేట్లను సవరించే అవకాశం ఉంది. ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ ఓ ఉద్యోగ భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ కీలక అప్గ్రేడ్ను తీసుకువచ్చింది. June నెలలో త్రీ పాయింట్ ఓ అప్గ్రేడేషన్ కానుంది. దీనివల్ల యూపీఐ, ఏటీఎం ద్వారా విత్డ్రా వంటి సదుపాయాలు అందుబాటులోకి రానున్నాయి. క్లెయిమ్ ప్రక్రియ కూడా వేగవంతం కానుంది. SEBI cut off rules overnight ఫండ్స్కు సంబంధించి కటాఫ్ సమయంలో SEBI మార్పులు చేసింది. June ఒకటి నుంచి ఈ నిబంధనలు అమల్లోకి రానున్నాయి. ఆఫ్లైన్ లావాదేవీలకు సంబంధించి మధ్యాహ్నం మూడు గంటల వరకు వచ్చిన పెట్టుబడి అభ్యర్థనలను అదే రోజు ముగింపు ఎన్ఏవి వర్తిస్తుంది. ఆ తర్వాత వచ్చిన దరఖాస్తులకు తదుపరి వ్యాపార దినం ఎన్ఏవి ప్రకారం యూనిట్లు కేటాయిస్తారు. ఆన్లైన్ విధానంలో దరఖాస్తులను సాయంత్రం ఏడు గంటల వరకు అనుమతిస్తారు. క్రెడిట్ కార్డుల్లో వచ్చే మార్పులు. Kotak Mahindra బ్యాంక్ ఎంపిక చేసిన క్రెడిట్ కార్డు రివార్డ్ పాయింట్లలో కోత పెట్టింది. June ఒకటి నుంచి ఈ మార్పులు అయితే అమల్లోకి రానున్నాయి. Utilities, wallet, education, fuel, rental payment, insurance, government claims, online gaming వంటి విషయాల్లో కొన్నింటికి పూర్తి రివార్డు ప్రయోజనాలను నిలిపివేస్తుండగా మరికొన్నింటికి పరిమితి విధిస్తోంది. Axis Bank సైతం utility, telecom, rent, fuel, wallet, insurance, education వంటి లావాదేవీలపై June ఇరవై నుంచి రివార్డు ప్రయోజనాలను నిలిపివేస్తుంది. రెంట్, వ్యాలెట్, టాప్అప్స్ను వార్షిక ఫీజు మినహాయింపు పరిమితి నుంచి తప్పించింది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ సైతం Tata Neu Infinity credit card హోల్డర్స్కు lounge access సదుపాయంలో మార్పులు చేపట్టింది. ఒక త్రైమాసికంలో యాభై వేలకు మించి కొనుగోలు చేసిన వారికే లాంజ్ యాక్సెస్ ఇవ్వనుంది. June పది నుంచి ఈ మార్పులు అమలు చేస్తుంది. వడ్డీ రేట్లపై ఊరట. R B I monetary policy committee June నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో సమావేశం కానుంది. ఆరో తేదీన భేటీ నిర్ణయాలను వెల్లడించనున్నారు. గత రెండు సమావేశాల్లో రెపో రేటును RBI తగ్గించింది. ఈసారి కూడా ఊరట లభిస్తే హోమ్ లోన్స్, వెహికల్ లోన్స్ తీసుకున్న వారికి ప్రయోజనం చేకూరనుంది. ఆధార్ అప్డేట్. ఆధార్ వివరాలు ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు కేంద్రం ఇచ్చిన గడువు June పద్నాలుగో తారీఖుతో ముగియనుంది. ప్రతి పదేళ్లకు ఒకసారి ఆధార్కు సంబంధించిన వివరాలను అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం ఆయా రుజువు పత్రాలు సమర్పించాలి. ఉచిత సేవలు my Aadhaar portal ద్వారా అందుబాటులో ఉంటాయి. ఉచిత గడువు ముగిశాక మునుపటిలాగే ఆధార్ కేంద్రాల్లో యాభై రూపాయలు చెల్లించి అప్డేట్ చేసుకోవచ్చు. ఎల్పిజి సిలిండర్లు.
అంతర్జాతీయ ధరలకు అనుగుణంగా ఎల్పిజి సిలిండర్ల ధరలను చమురు సంస్థలు సవరిస్తుంటాయి. మే నెలలో కమర్షియల్ సిలిండర్ ధర తగ్గింది. ఈ క్రమంలోనే ఒకటో తేదీ నుంచి మార్పులు ఉండవచ్చని చమురు సంస్థలు అయితే తెలియజేస్తున్నాయి. సో కేంద్రంతో పాటు బ్యాంకులు తీసుకొచ్చే ఈ మార్పుల వల్ల ప్రయోజనం చేకూరుతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.
Subscribe to One India and never miss an update.